హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. పెన్షన్లకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. జూన్ ఒకటిన మీ అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ చేస్తారు. అలాగే కొందరికి డైరెక్ట్గా ఇంటికి వచ్చి డబ్బులు ఇవ్వడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించిన మరికొన్ని వివరాలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. జస్ట్ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. మన ఏపీలో జూన్ ఒకటిన సామాజిక భద్రతా పింఛన్లు లబ్ధిదారులకు బ్యాంకు ఖాతాలో జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దివ్యాంగులు, నడవలేని వారు, వీల్ చైర్పై ఉండేవారికి మాత్రం ఇంటి వద్దకు పంపిణీ చేయనుంది. పింఛన్లను ఏప్రిల్లో గ్రామ వార్డు సచివాలయాల్లో పంపిణీ చేయగా గత నెలలో బ్యాంకు ఖాతాల్లో జమ చేసిన సంగతి తెలిసింది. సో ఇది ఫ్రెండ్స్ మనకు పింఛన్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. సో గత నెలలో ఏ విధంగా మనకు బ్యాంకు ఖాతాలో జమ చేశారో సో అదేవిధంగా ఈసారి కూడా సో ఎవరైతే పింఛన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ ఖాతాలో అయితే జమ చేస్తారు. అలాగే ఎవరైతే వృద్ధులు ఉన్నారో అంటే వీల్ చైర్ మీద ఉండడం, అలాగే మనకు హెల్త్ లేకుండా హెల్త్ పాడయ్యి ఇంట్లో ఉండడము, అలాగే ఇలాంటి ఎవరైతే అరవై ఏళ్ల పైబడి ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే డైరెక్ట్గా గ్రామ సచివాలయ ఎంప్లాయీస్ వచ్చేసి తంబేసి మా వాళ్ళకైతే పంచిన పింఛన్ అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. సో మిగిలిన వారికైతే బ్యాంక్ అకౌంట్లో డైరెక్ట్గా జమ చేస్తారు. ఒకసారి చెక్ చేసుకోండి, జూన్ ఒకటో తేదీ రెండో తేదీ లోపల మీకు పింఛన్స్ అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ పెన్షన్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్. అలాగే పెన్షన్కి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకున్నారనుకోండి, డైలీ మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తుంటాయి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.